నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ SA Kumar గారు. సో సార్తో మాట్లాడి ఈరోజు మునగాకు యొక్క బెనిఫిట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తూ ఉన్నాం మునగాకు. సో దీని బెనిఫిట్స్, సో మునగాకు అండ్ అలానే మునక్కాయ, ఈ రెండిట్లో ఒకే విధంగా ఉంటాయి అంటారా, లేదు అని అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రోటీన్స్ అనేవి దీనికి ఉంటాయి?
డిఫరెంట్ డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఓకే, బట్ మునక్కాకు is one of the best అని మనం చెప్పొచ్చు. Among all the vegetables, all the fruits, and if you think of any other items, ఆ విధానం మనం ఆలోచిస్తే మునక్కాకు is the best. Because మునక్కాకు ద్వారా మనకు ఏమవుతుందంటే, like we are getting higher level of vitamin A, vitamin B, vitamin C, and fiber also we are getting, and we are getting different types of antioxidants from this.
okay. okay.
And apart from that, like it is one of the best painkiller అని మనం చెప్పొచ్చు. Okay, yes, we are getting all sort of vitamins from this, including calcium.
Pain killer.
Calcium also is there in this.
Okay.
So if you think of all these ingredients,
All in one అని చెప్పొచ్చు.
all in one అని చెప్పొచ్చు.
Okay.
And if you compare with the carrot or lemon and like orange, anything, any sort of fruits, you are going to get around more than 10 times of the medicinal property than all these items.
అంటే
Means suppose క్యారెట్లు, let us say క్యారెట్లు మీకు 10% విటమిన్ ఏ ఉంది అనుకోండి, దీనిలో మీకు 100% ఉంటుంది.
ఒక్క మునగాకులో.
సో అంతా డిఫరెన్స్ ఉంటుంది అన్నమాట. So this is one of the best అని మనం చెప్పొచ్చు. ఆ type all the items, all sort of ingredients we are getting in very higher level, specially from the మునక్కాకు.
okay. Okay.
అది మనకు మునక్కాయలు లేదు, మళ్ళీ ఉండదు.
మునక్కాయలో ఉండదు.
ఓకే, సో it is మునక్కాయలు కొన్ని వైటల్ ప్రాపర్టీస్ ఉన్నాయి, వైటల్ మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి, and that is good. And suppose somebody is always getting low BP, okay, so వాళ్ళ రెండు తీసుకుంటేనే మంచిది.
Low BP.
లైక్ ఈ మునక్కాకు కషాయం తీసుకోవచ్చు daily one time, one glass, that is more than enough.
Okay.
And మునక్కాయ వాళ్ళ కర్రీ చేసుకొని కూడా తినొచ్చు, కర్రీ రూపంలో వాళ్ళకి తయారు చేసి తినొచ్చు, పప్పులు యూజ్ చేయొచ్చు.
ఓకే.
So it is one of the best item అని మనం చెప్పొచ్చు.
ఓకే.
బట్ సపోజ్ ఒకరికి ఎప్పుడు చూస్తే బాడీ చల్లగానే ఉంటుంది అండ్ వాళ్ళకు వైటల్ హీట్ వాళ్ళకు వాళ్ళ బాడీకి ఎక్కట్లేదు, అండ్ చిన్నగా ఒక లైక్ క్లైమేటిక్ చేంజెస్కి వాళ్ళు వెళ్ళారనుకో, లేకపోతే ఎక్కడైనా సపోజ్ లైక్ కూల్ ఏరియాకు వెళ్ళారనుకో, వాళ్ళకు ఇమీడియట్లీ అఫెక్ట్ అయిపోతుంది. ఎలాంటి పరిస్థితి ఉంది అంటే వాళ్ళ రెండు తీసుకోవడం బెస్ట్ అన్నమాట. సో మునక్కాయ ద్వారా వాళ్ళకు వైటల్ హీట్ పెరుగుతాయి బాడీలో. ఓకే, అండ్ దాంతో బట్టి ఇన్ కేస్ మునక్కాకు తీసుకుంటే, మునక్కాకు కషాయం తీసుకుంటే సో వండర్ అన్నమాట అట్లా. సో వాళ్ళకు actually due to this medicinal property they will become very healthy. వాళ్ళకు ఇమ్యూనిటీ పెరుగుతాయి అండ్ విటమిన్ సి ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఇమ్యూనిటీ కూడా పెరుగుతాయి. Okay, even iron and zinc, everything we are getting from the మునక్కాకు.
అంటే సార్, మునగాకు ఓన్లీ జ్యూస్ రూపంలో తీసుకుంటే వస్తుందా, లేదంటే కొంతమంది చట్నీ చేసుకుంటారు, పప్పుల్లో వేసుకుంటూ ఉంటారు, ఈ రూపంలో కూడా తీసుకోవచ్చు అంటారా?
ఆ రూపంలో తీసుకుంటే మీకు ఏమవుతుందంటే మెడిసినల్ ప్రాపర్టీ అక్కడ తగ్గుతుంది.
తగ్గుతుంది.
Yes. So purely you have to make కషాయం.
కషాయం.
కషాయం తయారు చేయాలి. అంటే ఎక్కువ అవసరం లేదు, రెండు పిడికిలు తీసుకోండి మునక్కాకు, రెండు పిడికిలు.
అంటే ఓ టీ గ్లాస్లో హాఫ్ తీసుకుంటే సరిపోతుందా సార్?
అట్లా కాదు కాదు, that is a procedure how to make the that.
Juice. Okay. Okay sir.
అది నేను చెప్తున్నాను అనమాట. ఎట్లా ఉంటుంది అంటే ఒక రెండు పిడికిలు మీరు మునక్కాకు తీసుకోండి, ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేయండి. యాడ్ చేసి you boil it for just 5 minutes, 3 to 5 minutes enough. Okay, ఆ తర్వాత ఫిల్టర్ చేయండి. ఫిల్టర్ చేసి ఆ కషాయం తాగండి. Okay, and if you have original honey, మీరు అప్పుడు కొంచెం హనీ యాడ్ చేసి తాగొచ్చు.
Okay. లెమన్ వేసుకోవచ్చా సార్ ఇందులో?
లెమన్ కూడా పిండొచ్చు.
ఓకే.
ఓకేనా? లెమన్ పిండేసి కూడా తాగొచ్చు. But honey is the best combination. Like కొంచెం టేస్ట్ కూడా రావాలంటే కొంచెం హనీ యాడ్ చేస్తేనే మంచిది.
మునగాకు.
అప్పుడు లెమన్ పిండకూడదు.
ఓకే. హనీ వేసినప్పుడు లెమన్ వేయకూడదు, ఏదన్నా ఒక్కటే వేసి.
ఏది లెమన్ ఏదో ఒకటి వేయాలి. అండ్ మిక్స్ చేసేసి మీరు తాగొచ్చు. It is very tasty.
Okay.
Okay, ఎవరైనా తాగొచ్చు.
ఎవరైనా తాగొచ్చా సార్ ఇది?
చిన్న పిల్లలకు కూడా ఇవ్వచ్చు, middle aged people, aged people, everybody.
ఓకే.
And for aged people, if you are giving this నా, మీకు అసలు no need of any multivitamin.
Oh!
Okay, మల్టీవిటమిన్ది
అంటే సప్లిమెంట్ తీసుకోకుండా.
ఒక టైప్ ఆఫ్ ఆటం బొమ్మ అని చెప్పొచ్చు. మల్టీవిటమిన్ది ఆటం బొమ్మ. ఓకే, సో అంత పవర్ఫుల్ అనమాట.
Okay.
Because all the vitamins, all the minerals which we are getting from the multivitamin, it has got more than 10 times of that particular.
That too natural.
Yes. So multivitamin completely ఆపేయచ్చు. This is purely natural కాబట్టి మీరు డైలీ వాడినా కూడా మంచిదే, ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
అండ్ బట్ ఏంటంటే మీరు కొంతమంది ఏం చేస్తారంటే లైక్ మేము పప్పులు యూజ్ చేసాం, కర్రీలు యూజ్ చేస్తామని చెప్తారు. బట్ దాని నుంచి చాలా తగ్గిపోతాయి, అక్కడ మెడిసినల్ ప్రాపర్టీ తగ్గిపోతాయి. ఓకేనా? But here if you are making a కషాయం, సో కషాయం ద్వారా 100 to 100% you are going to get the medicinal value. So definitely if somebody's become very thin, like వాళ్ళకు ఎంత తిన్నా ఏది అయినా సరే వాళ్ళకు ఒళ్ళు పెరగట్లేదు, they can use this కషాయం. వాళ్ళు ఇది యూజ్ చేశారంటే విత్ ఇన్ మంత్ ఆఫ్ time వాళ్ళకు వెయిట్ పెరుగుతాయి, వాళ్ళకు ఒళ్ళు బాగా డిఫరెన్స్ వచ్చేస్తాయి.
ఓ.
అండ్ దీనిలో మనకు యాక్చువల్లీ అనిమల్ ప్రోటీన్ దీనిలో లేదు కాబట్టి this is a natural protein.
అవును.
We are getting completely natural protein from this. అప్పుడు ఏమవుతుందంటే ఒకరికి ఈవెన్ హెల్త్ ఇష్యూస్ కూడా ఏమీ రావు.
ఓకే.
అండ్ వాళ్ళకు ఇన్ కేస్ యాసిడిటీ ఉన్నా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా అది కూడా అన్నీ తగ్గుతాయి. And they will get good sleep in night, మంచి నిద్ర పడతాయి. But and they'll become fat.
Okay.
Yeah, so చాలా లావుగా ఉన్న వాళ్ళు అయితే వాళ్ళు ఇది తీసుకోకుంటేనే మంచిదే, because again లావ్ అవుతారు వాళ్ళు.
ఓకే.
లేకపోతే మిగిలిన వాళ్ళ ప్రతి ఒక్కరు they can use it, and it's one of the best medicinal property without any multivitamin source.
With tablets.
Okay, so this only you can use, so definitely you will be healthy in future.
Okay, thank you so much sir.
Okay, right,
మునగాకు యొక్క బెనిఫిట్స్ చాలా చక్కగా వివరించారు.
yeah, thank you.